ఏలూరు జిల్లా చాట్రాయి మండలం బూరుగుగూడెం గ్రామంలో గత వంద సంవత్సరాలుగా ఉన్నటువంటి పొలాలలోకి ముత్యాలమ్మ తల్లి గుడి వద్దకు పోవు దారి నుంచి పోకుండా ఇబ్బంది పెడుతున్నారని వాపోతున్న చిలకబత్తుల కుటుంబ సభ్యులు. తమకు తెలియని పరిస్థితుల్లో గ్రామ పెద్దల మాట విని కేసుకు కోర్టుకు హాజరు కాలేకపోయామని, దానితో వంద సంవత్సరాల నాటి దారికి గొర్రెల సర్వాంకర్ రెడ్డి అనే అతను ఎక్స్పార్టీ ఆర్డర్ తెచ్చుకొని ఇబ్బంది పెడుతున్నాడని తెలుసుకొని కోర్టులో రీఓపెన్ కి వెళ్తే మీరు కోర్టుకు వెళ్తారా అని మా మీద కక్ష కట్టి లేనిపోని కేసులు పెడుతూ ఇబ్బంది పెడుతున్నాడని, అందులో భాగంగా తమ కుటుంబ సభ్యునిపై ఫేస్బుక్ లో ఉడుము ఫోటోను షేర్ చేశాడని తప్పుడు కేసు పెట్టి చాలా ఇబ్బంది పెడుతున్నాడని వాపోతున్నారు. వివరాల్లోకి వెళ్తే చిన్నప్పటి నుంచి సర్వంకర్ రెడ్డి, శివ అనే వాళ్ళు మంచి స్నేహితులుగా మెలగాలని, అప్పట్లో వాళ్ళు కలిసి తిరిగే సమయంలో తన ఫోన్ ను సర్వంకర్ రెడ్డి అనే అతను ఎక్కువ వాడుకునేవాడని, ఆ సందర్భంలోనే ఉడుము ఫోటోను తన ఫోన్ లో అప్లోడ్ చేసి అతని ఫోన్ కి పంపించుకొని అది స్క్రీన్ షాట్ తీసి ఆ స్క్రీన్ షాట్ ద్వారా ఇప్పుడు ఫారెస్ట్ కేసు అనగా అడవి జంతువులను హింస పెట్టినట్లుగా కేసు బుక్ చేయవలసిందిగా ఫారెస్ట్ ఆఫీసర్లపై ఒత్తిడి తెస్తూ తమను మానసికంగా హింసిస్తున్నాడని, ఆ ఉడుము ఫోటోకు తనకు ఎటువంటి సంబంధం లేదని, ఈ కేసు కాకుండా ఇటువంటి ఎన్నో కొన్ని అక్రమ కేసులు పెట్టాడని, తమ ఆడవారిని సైతం మానసికంగా లైంగికంగా ఇబ్బంది పెడుతున్నారని వారు మీడియా ద్వారా వాపోతున్నారు. ఈ విషయమై తమపై తప్పుడు కేసులు పెడుతూ మానసికంగా శారీరకంగా హింసకు గురి చేస్తున్న అతనిపై పోలీసు అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకుని మాపై వేసిన తప్పుడు కేసులు తీసివేసి తమ దారిని తమకు ఇప్పించవలసిందిగా కోరుతున్నామన్నారు.
దేవి అండి.
ఏ ఊరమ్మా మీది?
బూరుగుగూడెం గ్రామం.
ఇప్పుడు సర్వాంగర్ అనే వ్యక్తి శివ మీద కేసు పెట్టాడు కదా, శివ అనే వ్యక్తి ఏమవుతాడు మీకు?
మా హస్బెండ్ అండి.
మీ ఆయన గారు.
అవునండి.
మరి ఎందుకని కేసు పెట్టాడమ్మా?
ఇదివరకే అతను చిన్నప్పటి నుంచి కలిసే ఉండేవాళ్ళంటండి. కలిసి ఉన్నప్పుడు అత వాళ్ళిద్దరూ మంచిగా ఉండేవాళ్ళండి. మా పెళ్ళై పదిహేను సంవత్సరాలు అవుతుంది. అప్పుడు కూడా కొన్ని రోజులు మంచిగా ఉన్నారండి.
వీళ్ళిద్దరూ కలిసి తిరుగుతూ ఉండేవాళ్ళు.
తిరుగుతూనే ఉండేవాళ్ళండి. అయితే మధ్యలో మా గేదెల తోటలోకి వెళ్ళినాయి, మేము అటు ఇటు తిరుగుతూనే ఉండేవాళ్ళం అండి. మంచిగా ఉండేవాళ్ళం అండి. మధ్యలో నాలుగు సంవత్సరాల క్రితం దారి గురించి కొంచెం తగాదా వచ్చిందండి. ఆ తగాదా నుంచి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాడండి అక్కడ. ఆ దారి నుంచి ఇప్పుడు ఈ గొడవ వచ్చిన కాడ నుంచి అండి మమ్మల్ని ఒంటరిగా కూడా ఆ దారిని వెళ్ళనివ్వట్లేదండి. బాగా వే వేధిస్తున్నాడు, లైంగికంగా కూడా ఇబ్బంది పెడుతున్నాడండి. నేను ఇంట్లో కూడా చెప్పుకోలేకపోయానండి. చెప్పుకోలేకపోయినా కానీ మొన్న ఈ మధ్య రెండు నెలల క్రితం బాగా ఇబ్బంది పెడితే నేను వెళ్ళి పోలీస్ కేసు పెట్టామండి. పెట్టిన తర్వాత కూడా వాళ్ళ ఏ రిజల్ట్స్ రాలేదండి.
ఏమన్నారమ్మా ఎస్ఐ గారు?
కేసు అయితే తీసుకున్నారు కండి, రిజల్ట్స్ అయితే ఏమీ రాలేదండి. మాకైతే ఏమీ చెప్పలేదండి.
ఏ యాక్షన్ అతని మీద చర్యలు ఏమి తీసుకోలేదు?
లేదండి, చెప్పలేదండి. చెప్పిన తర్వాత మళ్ళీ ఇప్పుడండి మీరు ఎట్టయితే మాట వింటలేదని మా ఆయన గారి ఫోన్ ఇదివరకు ఎప్పుడు తీసుకున్నాడో తెలియదండి. ఆయన చదువుకోలేదండి. ఆయన తిరిగేవాళ్ళండి వాళ్ళు.
ఇద్దరు ఇద్దరు కలిసి తిరిగేవాళ్ళ సావాసం ఎన్నాళ్ళ నుంచి తిరిగేవాళ్ళమ్మా?
నా పెళ్ళై పదిహేను సంవత్సరాలండి, అప్పటి నుంచి తిరిగేవాళ్ళండి. ఈ మధ్యలోనే కొంచెం తగాదాలు వచ్చినాయండి దారి గురించి.
ఇప్పుడు ఫోన్ ఏంటమ్మా అని చెప్తున్నావు, చెప్పమ్మా.
ఆయన ఫోన్ తీసుకొని ఈయన ఏం పెట్టాడో తెలియదండి. మా ఫోన్లో నుంచి ఆయన ఫోన్కి వచ్చిందని పెట్టి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాడండి. మేము అసలు ఇక్కడ ఉండలేకపోతున్నామండి.
అతని గురించి బాగా ఇబ్బంది, ఒంటరిగా వెళ్ళాలన్నా కానీ మాకు భయంగా ఉందండి ఆ దారి నుంచి.
ఏ ఊరమ్మా మీది?
బూరగూడెం అండి.
పెట్టాడు కదా, వీళ్ళ కుటుంబం ఉడువులను పట్టే కుటుంబం.
ఆహా! కాదండి. మా అసలు పిల్లలు అసలు రూమ్‌లో అలాంటి అలవాట్లు లేవండి.
ఏం చేస్తాడమ్మా శివ అనే వ్యక్తి? ఏం పని చేస్తాడు?
వ్యవసాయం అండి. తాటరుందండి. ఒకరోజు తాటరేసుకొని వెళ్తుంటే ముందు తాటరెళ్ళనిచ్చి ఆ రోజు మాయండి పొట్టలు తోలేది.
ఆ. ఆహా.
తాటరెళ్ళనిచ్చి నీళ్ళు వదిలాడండి.
మీ పొలం అక్కడే ఉంది.
మా అందరియి అక్కడే ఉన్నాయండి.
ఆ.
మేము నలుగురం అక్కడే ఉన్నాయండి భూమి.
నీళ్లు వదిలేడు. ఆ, చెప్పండి అమ్మా.
ఆహ్, నీళ్ళు వదిలారండి. తర్వాత మేము వెనక సీరు వెళ్ళబోయేసరికి అదంతా దారంతా తడిచిపోయిందండి.
నీళ్లు దేనికి వదిలేడు? దారిలోకి వదిలేడా?
దారిలోకి వదిలేశాడండి.
ఆహా.
వదిలేస్తే తాటర వెళ్ళిపోయింది. తర్వాత తోలుకొని వచ్చేటప్పటికి గొడవ గొడవ చేసి బాగా ఇబ్బందులు పెడుతున్నారండి మమ్మల్ని. ఈ దారికి రావద్దని అంటున్నారండి. మేము వ్యవసాయం చేసుకోవడానికి టాటర్ వేసుకెళ్ళినా కానీ వాళ్ళ మీద కేసు పెడుతున్నానని బెదిరించేవాడండి. వాళ్ళు కూడా మేము రావట్లేదు, ఆయన నా మాట అడిగితేనే మేము దమ్ము చేయటానికి వస్తామని అంటున్నారండి. మరి ఏ రైతుని పట్టుకొని మేము టాటర్ తీసుకెళ్ళి దమ్ము చేయించుకోవాలండి? టాటర్ వెళ్ళినా కేసు పెట్టేసేస్తారు. ఏ టాటర్ వెళ్ళినా కేసు పెడతానని చెబుతున్నాడండి ముందు. ఇప్పుడు తోలకరండి, మేము ఇప్పుడు నాట్లు వేసుకోవాలండి. ఎవరు వస్తారండి మాకు దమ్ము చేయటానికి?
అంటే పొలంలోకి ఎవరైనా టాటర్ బయట వ్యక్తులు వచ్చినా అతని మీద కేసు పెడతానని బెదిరిస్తున్నాడు.
కేసు పెడుతున్నాను వాళ్ళండి. ఆయన ఒప్పిస్తేనే మేము వస్తాం అంటున్నారండి.
వాళ్ళు దడిచి అతనికి దడిచిపోయి ఎవరు రావట్లేదు మీ పొలాల్లోకి.
వాళ్ళు వాళ్ళు ఎవరు రావట్లేదండి.
రావట్లేదండి. ఇప్పుడు మరి మేము వ్యవసాయం చేసుకోవాలి, అందరం పొలం ఆడేసుకోవాలి. మాకు ఉండే వ్యవసాయం మొత్తం ఆడే ఉందండి. ఐదారు ఎకరాలు ఉందండి మాకు మనిషికి. మేము ఎక్కడికి పోయి ఇప్పుడు దమ్ము చేయించుకొని ఎటు తిరిగి రావాలండి, దారి లేదు అంటున్నారు.
అంటే ఇవన్నీ కలిపి ఇప్పుడు శివ అనే వ్యక్తి మీద కేసు పె- కేసు పెట్టాడు,
అవునండి.
కావాలని ఇది పెట్టాడండి.
కావాలనే పెట్టాడు.
కావాలని పెట్టారు.
ఆహా.
ఇప్పుడు ఆయనకి ఏదన్నా ఒకళ్ళ భూమి ఉంటే ఆ భూమి ఉండేవాళ్ళు వాళ్ళు వాళ్ళు చూసుకోవాలండి.
అంటే
మరి ఇంకా పైన కండి ఆయనకు లాగడ ఎక్కడి నుంచి దా స్టార్టింగ్లో భూమి ఉందని అంటున్నారండి. ఇప్పుడు ఆ వ్యక్తి ఈ వ్యక్తి చూసుకోవాలి ఆ భూమి. మేము ఇంకా కాడికి వెళ్ళాలి కండి దాటి. మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకండి? మా దగ్గరే భూమి లేదు కండి. చిన్నమ్మ చెరువు కాడికి దారి అని తీశారు కండి. ఆ చిన్నమ్మ చెరువు అనేది కూడా గడ్డమరిదేనండి. అక్కడ ఆ గడ్డమరి చెరువు ముందు కూడా గడ్డమరి ఐదు ఎకరాలు ఉన్నా కానీ అమ్ముకున్నారండి. అక్కడికల్లా ఉందండి ఆ దారి. అక్కడ ఉన్నప్పుడు మా అక్కడికాడికి వెళ్ళాలంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదండి. మధ్యలో ఎవరన్నా భూమి ఆయనకి ఆయన భూమి ఉందనుకుంటే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి మధ్యలో, మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదండి. మరి రేపు తాట తీసుకెళ్ళాలంటే మేము ఏం చేయాలంటే దమ్ము చేసుకోవాలండి. అందుకని మాకు న్యాయం జరగాలండి.
మేము మీడియాని ఆశ్రయిస్తున్నామండి.
ఎస్ఐ గారు మట్టి కేసు కట్టాలండి.
ఎస్ఐ గారు కేసు కట్టాలని మీరు కోరుకుంటున్నారా?
మరి మేము ఎన్నిసార్లు పోయినా కానీ మా పట్టించుకోలేదు కండి.
ఇప్పటికి రెండు కేసులు అయ్యాయండి మా గురించి.
ఆయన దగ్గరికి వెళ్ళ వెళ్ళొద్దు, ఆయన జోలికి వెళ్ళొద్దు అంటున్నారండి.
ఆ, ఏమంటాడమ్మా ఎస్ఐ గారు ఏమంటాడు?
ఆయన ఏమి చెప్పట్లేదండి, తీసుకుంటున్నారండి
ఆయనతో మంచిగా ఉండండి,
ఆ,
అంతేనండి.
ఆయనతో మంచిగా ఉండండి వెళ్ళండి అంటున్నారండి.
ఆయన మాట్లాడి పంపిస్తున్నాం అన్నారండి.
ఎన్ని రోజులు మంచిగా ఉండేవండి?
ఊళ్ళో పెద్ద మనుషుని కనుక్కోమంటున్నారండి. పెద్ద మనుషులు కూడా మాకేమీ చెప్పట్లేదండి.
ఆ.
ఎవరి మాట వింటలేదండి. ఎవరు చెప్పినా కానీ వాళ్ళకే వాళ్ళని కూడా ఏదో ఒక కేసులో ఇరికిస్తామని వాళ్ళని బెదిరిస్తున్నాడండి అతను.
ఏ ఏ ఎస్ఐ గారమ్మా ఇప్పుడు మీది ఏ స్టేషన్ కింద వస్తుంది?
చాట్రాయి మండలం అండి.
చాట్రా ఎస్ఐ గారా?
అవునండి. అయితే ఇలాగ ఉండగండి ఆయనకి జడ్జి గారు తెలుసు, మాకు అందరూ చుట్టాలే, అందరూ తెలుసు అని, మీరు ఒక ఎకరం అమ్ముకున్నా నాకు సరిపోరు, నాకు ఇరవై ఎకరాల ఆస్తి ఉంది, మీరు కూలీ నాలి చేసుకొని బతికేవాళ్ళు అని బాగా బెదిరిస్తున్నాడండి మమ్మల్ని.
నా పేరు శ్రీనివాసరావు, బూరుగుగూడెం గ్రామం, చాట్రాయి మండలం, ఏలూరు జిల్లా.
మీ బూరుగుగూడెం గ్రామంలో సర్వాంగరెడ్డి అనే వ్యక్తి ఈ శివ మీద ఫేస్బుక్లో ఈ ఉడుము గురించి ఏదో పెట్టాడని చెప్పేసి ఆరోపణలు వచ్చాయి కదా, దాంట్లో నిజం ఎంతండి? మీరు స్థానికులు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం.
స్థానికంగా అయితే సారు అతను అలాంటి వాడు కాదు.
ఎవరండి?
శివ అనే అతను ఉడువు బట్ట అలాంటి వాళ్ళకి లేదండి.
ఆ.
వాళ్ళకి వాళ్ళు అంతా రైతులు, వాళ్ళంతా రైతులు.
మేము రైతు మరి పని చేసుకుంటాం బాబు. ఎంత
మరి ఎందుకు ఎందుకనండి అతని మీద ఇలాగా అతను కంప్లీట్ చేయడం గల కారణం?
వాళ్ళు అతను ఎందుకంటే అండి, మాకు తెలిసినంత వరకు చెప్తున్నాను నేను. నాకు తెలిసినంత వరకే అదివరకు రోజుల్లో నాలుగైదు సంవత్సరాలు, ఐదారు సంవత్సరాల క్రితం వీళ్ళు మంచి ఫ్రెండ్స్ అండి, బాగుండేవాళ్ళు.
ఉమ్.
వాళ్ళ తోట కూడా వీళ్ళ తోట పక్క పక్కన, వాళ్ళ నీళ్ళు వీళ్ళు పెట్టుకోవటం, వీళ్ళ నీళ్ళు వాళ్ళు పెట్టుకోవటం, బాగా దోస్తీగా ఉండేవాళ్ళు. అయితే ఆ దోస్తీ కొన్నాళ్ళు సాగింది. సాగినప్పుడు అప్పుడు మేము కాపాడలా, మేము దగ్గర వాళ్ళమే కానీ అప్పుడు మేము కాపాడలా. ఓ అతనే నాకు ముఖ్యం, అతనే ఇది అన్నట్టుగా ఉండేవాడు. ఆ శివ అతను శివ అనే అతను సర్వంకరెడ్డి గారితో అంత క్లోజ్గా ఉండేవాడు.
అంటే వాళ్ళు క్యాస్ట్ వేరు, వీళ్ళు క్యాస్ట్ వేరండి?
అవునండి. వీళ్ళు శివ అనేవాళ్ళు గౌడస్, సర్వంకర్ రెడ్డి గారు అంటే వాళ్ళు రెడ్డిస్, ఓసీలు, బాగుండేవాళ్ళు.
ఓకే, మీ వాళ్ళు రెడ్డిస్. ఓకేనండి. ఆ, చెప్పండి.
అయినా క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా బాగుండేవాళ్ళు బాగుండేవాళ్ళు.
బాగుంది.
వాళ్ళు తొక్కకూడదునండి.
అయితే ఈ మధ్యకాలంలో వాళ్ళకి వాళ్ళ శివ అనే వాళ్ళ తోటలోకి వెళ్ళటానికి ఒక దారి ఉందండి. అది ఎప్పటి నుంచో ఏనాటి నుంచో ఉంది ఆ దారి. దగ్గర దగ్గరగా వంద సంవత్సరాల పైన అవ్వచ్చు నాకు తెలిసినంత వరకు. మా పెద్దలు అనుకుంటుంటే వింటున్నాం మనం, మా పెద్దలు అనుకుంటుంటే మనకు కొంచెం అవగాహన. మా ఊహ వచ్చాక కూడా ఇప్పుడు దగ్గర దగ్గరగా నాకు నలభై నలభై మూడు ఏళ్ళు ఉన్నాయి. నాకు నలభై మూడేళ్ళ కాడ నుంచి నాకు అవగాహన ఇప్పటి వరకు కూడా ఆ దారి అట్టే ఉంది. కాకపోతే విషయం ఏంటంటే అండి, ఆ దారి వాళ్ళదని చెప్పి కొంచెం అతని మీ వాళ్ళ మీద కొంచెం పది మంది ఉన్నారు ఆ దారిని వెళ్ళేవాళ్ళు రైతులు. ఆ పది మంది రైతుల్ని ఇబ్బంది పెట్టిండు. ఇబ్బంది పెట్టిన తర్వాత కూడా ఎక్కువ శాతం ఆ పది మంది మీద ఫోకస్ తక్కువ పెట్టి ఈ శివ అనే అతని మీద ఎక్కువ ఇబ్బంది పెట్టడం చేయటం చేస్తాడండి. అయితే విషయం ఏంటంటే, ఇప్పుడు నేను ఒక్కడే చెప్తున్నానని కాదు, ఊళ్ళో ఎవరినైనా ఎం ఎంక్వైరీ చేసుకోండి. ఆ దారి అది ఏనాటి నుంచి ఉందో, అది ఆ దారి ఏనాటి నుంచి ఉందో ఆనాడు పెద్దలు ఆ దారి వదిలిపెట్టి అక్కడ ఒక చెరువు ఉందండి, చిన్నం చెరువు అని. ఆ చెరువుకి వెళ్ళటానికి ఆ దారి, అందులోను ఆ తో ఆ దారి గుంట వెళ్ళటానికి ఒక గుడి ఉందండి, ముత్యాలమ్మ గుడి అని ఒక గుడి ఉంది. ఆ గుడికి వెళ్ళటానికి కూడా ఆ దారి. అయితే విషయం ఏంటంటే అండి, ఆ దారి విషయంలో వీళ్ళకి అవకతవకలు ఏవో జరిగినాయండి. ఆ అవకతవకలు జరగటం వల్ల వీళ్ళకు కొద్దిగా చెడింది. చెడి అతను ఈ సర్వంకర్ రెడ్డి అనే అతను ఈ శివ అనే అతని మీద కేసులు పెట్టడం మొదలెట్టిండు. కేసులు పెట్టడం అంటే ఒక రకం కాదు, ఇటు ఈ శివని ఏ రకంగా ఇరికియాలా, ఏ రకంగా కేసు పెడితే ఇది బలపడిద్ది, అసలు వీడిని ఎట్ట ఇబ్బంది పెట్టాలనే ఆలోచనలో బాగా కంకణం కట్టుకోండు. ఆ కంకణం కట్టుకొని తర్వాత రెండు మూడు సార్లు వాళ్ళ శివాళ్ళ అమ్మను కూడా కొంచెం అసభ్యంగా మాట్లాడటం, తర్వాత అసభ్యంగా అసభ్యంగా మాట్లాడటం, ఆ దారిలో నీళ్లు వదిలిపెట్టడం, అట్లా చికచికాక నానా రకాలుగా మాకు తెలిసినంత వరకు అండి. కొంత నాకు తెలిసిన వరకు కొంతవరకు చేస్తున్నా, మిగతాది ఇంకా వేరే విషయం. అయితే ఈ సర్వంకర్ రెడ్డి గారు అనే వ్యక్తి ఇట్లా చేయటం కరెక్ట్ కాదండి. అతను ఒక రైతు బిడ్డ. ఇదివరకు వాళ్ళ తాతగారు అంటే పెద్ద జమీందారు, వంద రెండు వందల ఎకరానికి యజమాని. అలాంటి వాళ్ళ కుటుంబంలో పుట్టి అతను ఈ రకంగా తయారైందంటే జనం అందరూ కూడా కొంచెం ఆయన్ని ఒక ఇదిలాగా చూస్తున్నారు.
అంటే ఇది కావాలనే చేస్తున్నాడు.
చేస్తానండి. అయితే ఇంకోటి ఏంటంటే అండి, అతను లోగడ కూడా అతని మీద కూడా ఇప్పుడు ఇదివరకు ఒక ఎంఆర్ఓ ఉండేదండి మాకు. ఎంఆర్ఓ మీద కూడా అతను అదని చెప్పి ఇదని చెప్పి ఈ కేసులు పెడితే ఎంఆర్ఓ గారు కూడా కొంచెం అతన్ని చర్య తీసుకొని ఒక రెండు నెలలు మూడు నెలలు జైల్లో కూడా పెట్టినట్టు నాకు ఐడియా ఉందండి. రెండు మూడు నెలలు జైల్లో పెట్టారు అతన్నే. ఎంఆర్ఓని కూడా ఏదో అదని ఇదని కేసు పెట్టి అసలు ఊళ్ళో విషయం ఏంటంటే అండి, ఊళ్ళో ఎక్కువ శాతం అతను ఏదో ఒక దాంట్లో ఎవరినో ఒక్కొక్కరిని ఇందులో అందులో పెట్టి ఆనందం పొందుదామని చూస్తాడు. అదొక ఆనందం ఆయనది, అదొక ఆనందం. ఆ ఆనందం కోసం ఆయన విషయం ఏంటంటే అదొక టైప్ అండి. ఏదో ఒకటి ఏదో ఒకటి ఎవరినో ఒక్కొక్కరిని మనం ఇబ్బంది పెట్టాలా అనేది ఒక ఆలోచన అండి.
ఓకే. అంటే ఇదంతా కావాలనే అతని మీద చేస్తున్నాడా? శివ మీద అతను?
అవునండి. ఎవరి మీద లేనిది అతను ఒక్కని మీద చేయటం కరెక్ట్ కాదు కండి. అతను ఇప్పుడు పది మంది ఉండారు, పది మంది ఉండారు.
హ్మ్. హ్మ్.
తర్వాత పది మందితోనూ వండుకుంటా పది మందితో ఇది చేసుకుంటా శివ ఒక్కడినే టార్చర్ చేయటం అంత ఇది కాదు కండి. ఏంటంటే వాళ్ళకి సర్కిల్గా తిరిగినన్నాళ్ళు మంచిగా తిరిగారు, శుభ్రంగా ఉండారు, చక్కగా ఫ్రెండ్స్గా చక్కగా ఈయన ఫోన్ ఆయన వాడుకోవటం, ఆయన ఫోన్ ఈయన వాడుకోవటం, వాళ్ళ నీళ్ళు తోటలో నీళ్ళు వీళ్ళు పెట్టుకోవటం, ఈయన తోటలో నీళ్ళు వాళ్ళు పెట్టుకోవటం అంతా బాగానే జరిగిందండి. ఈ మధ్యకాలంలో మరి వాళ్ళకి ఏంటనేది తెలియదు పూర్తిగా నాకు కూడా. కాకపోతే ఈ సర్వంకర్ రెడ్డి అనే అతను ఇంత కఠినంగా చేయటం అనేది భావ్యం కాదండి. అది ఎవరినైనా అడగండి, నన్ననే కాదు ఊళ్ళో ఇంకా ఉండారు కాబట్టి మీరు కూడా ఒక నలుగురిని అడిగి చూడండి మీకు ఇష్టమైన వాళ్ళని. అది కరెక్ట్ అంటే కరెక్ట్ అని చేయండి.
కావాలని ఈ ఉడుం కేసు శివ అనే వ్యక్తి మీద పెట్టాడంటారు.
ఆ ఉడుములు గిడుములు పెట్టే వాళ్ళ వాళ్ళు కాదండి, వాళ్ళు రైతులు.
ఆ! రైతులు.
రైతులు వ్యవసాయం, వాళ్ళు కొద్దిగా వ్యవసాయం ఉందండి, దానికి తగ్గట్టు బయట కౌలు తీసుకుంటారు.
హ్మ్. హుహు.
కౌలు తీసుకొని వ్యవసాయం చేసుకునే రైతులే వాళ్ళు. వాళ్ళకు ఉడుములు పెట్టి అంత అసలు ఏదన్నా మాట చెప్పినా అదికే మాట చెప్పాలండి. ఉడుములు పట్టడం ఏంటండి అసలు? వాళ్ళు ఏంటి, వాళ్ళ కుటుంబం ఏంటి, అసలు ఉడుములు పట్టడం ఏంటి? అసలు ఉడుము పట్టడం అంటే అసలు ఏ రకంగా ఫోటో ఒకటి చూపిస్తున్నారు, నాకు తెలియక అడుగుతున్నా. ఆ ఫోటో ఎట్ట ఆధారం చేసుకోవాలా? ఎవరన్నా ఉండారా ఫోటోలో? మనిషి ఉండా పూర్తిగా? లేకపోతే సగభాగం ఉందా గుర్తుపట్టడానికి? చిన్న చెయ్య. ఆ చెయ్యిని ఎట్ట ఆధారం చేసుకొని అసలు దీన్ని ఇంప్రూవ్మెంట్ చేయాలని చూశారు అనేది అర్థం కావట్లా. అన్యాయం అండి, న్యాయం కాదు అది, ధర్మం కాదు. ఇంకో విషయం ఏంటంటే అండి, శివ అనే వాళ్ళ ఆవిడ ఉంది కదా, వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదా, వాళ్ళు తోటలలోకి వెళ్ళినప్పుడు వెళ్ళేటప్పుడు అదే దాన్ని వెళ్ళేటప్పుడు అతను కొంచెం అసభ్యంగా మాట్లాడిన విషయం ఈ శివ వాళ్ళు రెండు మూడు సార్లు చెప్పారండి. శివ వాళ్ళు వాళ్ళ నాన్నగారు వీళ్ళు చెప్పారు. అసభ్యంగా మాట్లాడటం ఒకటి. ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నారండి దారిన, అదే మగవాళ్ళని అయితే అనమనండి, ఆడవాళ్ళ జోలి ఎందుకండి, ఆడవాళ్ళని అనకూడదు కదా, వాళ్ళకేం తెలుసు, తెలిసి ఉండొచ్చు. ఒకవేళ అసభ్యంగా మాట్లాడకూడదుగా. అదే లేడీస్ లేడీస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఒక లేడీస్ని పట్టుకొని అవతల మగోడు మాట్లాడే మాటలు కాదు కానీ మాట్లాడకూడదుగా, అది కరెక్ట్ కాదుగా. దాన్ని కూడా ఆలోచన చేయండి.
అండి మీ మీ పేరేంటి సార్?
మా పేరు శ్రీమన్నారాయణ, ఏలూరు జిల్లా చాట్రాయి మండలం బూరుగుగూడెం.
ఏ ఊరండి మీది? ఇప్పుడు ఇక్కడ బూరుగుగూడెంలో ఉడుము కేసు ఒకటి జరిగిందని సర్వాంగరెడ్డి అనే వ్యక్తి శివ మీద ఆరోపణలు చేశాడు కదా, కేసు పెట్టాడు. దాని మీద ఏంటి సార్ మీ స్థానికులు కాబట్టి మీ అభిప్రాయం ఏంటి?
అవి కావాలని పెట్టుకునే కేసులే కానీ మనశ్చర్దలతో చిన్న చిన్న మనశ్చర్దల్ని తీసుకొని ఎన్నో దారులుగా వెతుక్కొని రకరకాలుగా అతను పెట్టే కేసులు ఎన్ని పెడుతున్నాడో ఎన్ని చేస్తున్నాడో ఎంఆర్ఆవు గారి మీద, ఈఆర్ఆవు గారి మీద పోలీస్ స్టేషన్లో ఎవడో ఏ రూట్ని ఎదురెళ్తే ఆ రూట్ని ఆడికి ఏదో ఒక దారి ఎతకటం, భయపెట్టడం. వీళ్ళు గతంలో ఇది ఆ దారి అనేది ఒక రెండు వంద సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాల నాటి దారి. గతంలో రీసర్వే అని వచ్చినప్పుడు ఆ సర్వేలో ఎట్లా అన్నారో ఏమో తెలియదు. అప్పటి వరకు కూడా ఆ పిల్లగాడు కూడా ఒక పాతిక ముప్పై సంవత్సరాలు ఉండోడే. ఈ నాలుగు సంవత్సరాల క్రితమే కదా రీసర్వే అనేది. అప్పుడు అప్పటి నుండి ఈ దారి నాదని చెప్పని ఆయన అడ్డగించి వీళ్ళని ఇబ్బందులు పెడుతుండ్రు. వీళ్ళు కొంతమంది ఆ దారిలో ఉన్నవాళ్ళు భయభక్తులతో కొన్ని విధాలుగా భయపడిపోయి వీళ్ళని ఏదో ఒక ఒక భయం ఓ భయం పెట్టడం, ఏదో ఒక చిన్న చిన్న విషయాల్ని వెలుగులో తీసుకొచ్చి నిన్ను అదిగో నువ్వు కన్నా ఈ దారి సమయంలోకి వస్తే నిన్ను చూడు రేపు ఏం చేపిస్తున్నావు, అది చేస్తా, అలాంటి బోర్లు పడుతా, అలాంటి ఇది చేస్తానని బెదిరియటం చేస్తున్నారు. వీళ్ళు మాత్రానికి చిలుకుబొచ్చులు సత్యనారాయణ శివ అనేవాళ్ళు దడవకోకుండా గత పూర్వకాలంలో గెడ్డమోరు మొఖాసాలు అవన్నీ ఆ భూములు ప్రతి భూమి అమ్మేటప్పుడు లోగడ పూర్వకాలంలో ఈ దారి ఒక ముత్యాలమ్మ గుడి అని ఉంది, అచ్చంపల్లి ముత్యాలమ్మ అని చిన్నం చెరువు. ఇవాళ కూడా సిరాకాచాలు టు చిన్నం చెరువు దారి ఎత్తుపోతలు ఈ ఎన్ఆర్సీ బిల్లులు కూడా రెండు మూడు బిల్లులు అయి ఉన్నాయి. రోడ్డు పోసారు, కరువు పనులు పెట్టారు. ఇన్ని పెట్టిన తర్వాత ఈ దారి ఎల్టాకి వెళ్ళని చెప్పని వీళ్ళని అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతున్నాడు. ఇబ్బందులు పెడుతూ ఈ నాలుగు సంవత్సరాలు గత నాలుగు సంవత్సరాలుగా ఇబ్బందులు పెడుతుంటే ఆ ఇబ్బందులకి ఆ కేసులకి అన్నిటికీ తట్టుకుంటున్నారు. అతను కోర్టులో వేసుకున్నాడు. కోర్టులో వేసుకున్న తర్వాత వీళ్ళకి తెలుసో తెలియకో కొద్దిగా టైం తీసుకున్నారు. టైం తీసుకుని వీళ్ళు కోర్టుకి రీఓపెనింగ్ పెట్టుకున్నారు. కోర్టులో నలుగుతుంది. కోర్టులో నలిగినప్పుడు మేము ఎన్నోసార్లు హెచ్చరించాం, కోర్టులో చూసుకోండి, తగులొద్దు, కేసులొద్దు, ఇటువంటి కేసులు అనవసరమైన కేసులు పెట్టి దొంగ కేసు అనో దారి నెల్లుండనో ఆ భార్యని ఏదో ఒకటి అంటాం, ఆ తల్లిని ఏదో ఒకటి అంటాం, ఆడ మనుషులు వెళ్ళినప్పుడు అసభ్యకరంగా మాట్లాడటం, వీళ్ళని తిట్టడం, రకరకాలుగా హింసిస్తుండే. అయినా సరే వీళ్ళు అదే రూట్నే వెళ్తూనే ఉన్నారు. వెళ్తుంటే ఇప్పుడు ఈ మధ్య వీళ్ళిద్దరూ ఫ్రెండ్షిప్ బాగా ఆ దారిలో, అంతకుముందు ఈ గొడవలు లేనప్పుడు, ఈ దారి గొడవలు ఏం లేనప్పుడు ఇద్దరు ఫ్రెండ్షిప్. అప్పట్లో మరి ఆయన ఫోన్ బ్యాలెన్స్ లేదు నాకని తీసుకున్నాడో ఏం చేశాడో మనకైతే తెలియదు. అప్పుడు ఆ ఉడుంకే ఫో ఫోన్ ఏదో నెంబర్ ఏదో చేసుకున్నారని, ఈయన ఫోన్తో వాట్సాప్లో వచ్చిందని ఈ ఫో ఈ ఎస్ఆర్దే తీసుకొని ఈ మధ్య కేసులకి దేనికి లొంగట్లేదు. ఇక్కడ ఇక్కడ కేసులు పెట్టినా లొంగట్లా. కేసులు ఎవరో వాళ్ళ మాకు దగ్గర ఎవరో వాళ్ళు వెళ్ళి కేసులు ఈ కరెక్ట్ అయిన కేసులు కాదని చెప్పని అడ్డుగీయటంలో శాటరాయ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా రెండు మూడు సార్లు పెట్టినా కానీ మేము వెళ్ళి ఆపేసాం కొన్ని. అవి అనవసరమైన కేసులు టేకే కేసులు పెడితే ఇబ్బందులు అవుతాయి, బూరుగుగూడెం రైతులు అంతా ఈ ఎట్లాంటివి కాదని చెప్పండి. ఇప్పుడు దీన్ని ఎట్లా చూసుకున్నాడో దాంట్లో ఫోన్లో తీసుకెళ్ళి రెవెన్యూ కేసు పెట్టేశాడు, ఫారెస్ట్ కేసు. దీంట్లో పెడితే ఫారెస్ట్ కేసులో అసలు అతనికి తెలుసు ఆ ఫోన్లో ఉంది, అతనికి తెలిస్తే అది ఉంచుకోడు కదా. అతను తెలియకోకుండా ఉంటే అది కేసు నీ మీద అయ్యిందని అనే వరకు తెలియదు. అది ఆ ఆ ఫోన్లోకి అతనికి ఆ ఉడుము ఎట్లా బొమ్మ వచ్చింది, ఏ విధంగా జరిగింది వీళ్ళకి తెలియదని వీళ్ళు అంటున్నారు. అతనే అతని ఫ్రెండ్షిప్గా ఉన్నప్పుడు ఎట్లా పెట్టుకున్నాడో ఎవరికి తెలియదు. ఈ కచ్చి సెరింపులతో దారికి ఎదురు వస్తున్నారు, ఎన్ని ఎన్ని చేసినా కానీ జంకట్లేదు అనే ఒక వ్యక్తిగత భావంతో వానికి ఉన్న ఒక విధానం, నాకు ఒక లా పాయింట్లు తెలుసు, లా అనేది నేను చదివా, అవి చేసా ఇవి చేశానని జనాన్ని ఇబ్బంది పెడుతూ ఎవరైనా వస్తే నా అక్కడ నన్ను కూడా బెదిరించాడు ఈ మధ్య ఫోన్ చేసి, నువ్వు కూడా దాది ఆడ పక్కనకైనా భుజం వేసుకుంటే నేను కూడా నేను ఏదో ఒకటి గెలుగుతా అది ఇదని. అట్లా ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క రూట్లో ఎవరన్నా వస్తే బెదిరియటం, ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నాడు. దానివల్ల ఖండించాలి అని చెప్పని మాకు కూడా గ్రామ పెద్దలు కూడా సహకరించి ఇటువంటి శరీ ఇటువంటి దుర్మార్గంగా ఆలోచించి ఇప్పుడు కుర్రోళ్ళు ఉన్నారు, ప్రతి బొమ్మనే పులి మీద ఎక్కినట్టుగా ఫోటో తీసుకుంటున్నారు. పులిని పట్టుకున్నట్ట, పులిని చంపినట్ట, లేదా బాతు మీద ఎక్కినట్టుగా బండి తీస్తున్నారు. అవి కరెక్ట్ కాదు కదా. ఈ టేకే కేసులు అనేది కరెక్ట్ అయిన కేసులు కావు, అనవసరమైనవి. వాళ్ళు తిట్టే విధానము, వాడి విధానం ఆడ మనుషులు ఆ దారిని వెళ్ళే పని లేదు. ఇప్పటికి ఒకసారి వాళ్ళ ఆ భార్య సత్యనారాయణ భార్య మీదే చేసి అటాక్ చేస్తే గొడవ అయితే కేసు పెట్టాం, ఇంకేదో కేసు పెట్టారు, వాళ్ళు పెట్టి అతను పెట్టాడు. ఈ రకంగా కేసులు పెడుతుంటే కేసులు వద్దని మేము ఆపాం. ఆపిన దానికి ప్రతి ఒక్కళ్ళని బెదిరియటం, ఎవరు ఏ ఏ రూపేణగా లొంగుతురా అని చెప్పని లొంగదీయటం, గద్దీయటం చేయటం. ఇప్పుడు ఈ అవకాశాలు ఏమి దొరకక రెవెన్యూలో కానీ పోలీస్ స్టేషన్లో కానీ దొరకక ఇప్పుడు ఇది ఒకటి సృష్టించి దీనిపైన కేసు పెట్టాడు.
శివ అనే వ్యక్తి ఎలాంటి వాడండి?
శివ అనే వ్యక్తి అతని రైతు రైతు బిడ్డ, అతని పని అతను చేసుకొని బతకగలడు.
ఎలాంటి వాడండి మీ ఊరు?
మాలాంటి వాళ్ళకు కూడా ఎక్కడున్నో శివ అంటే వచ్చి కాతో కూతో పని చేయగలగ మనిషి. అటువంటి మనిషిని మనం అట్లాగా అటువంటి కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ అయింది కాదు. శివ అటువంటి మనిషి కాదు, అసలు వాళ్ళ కుటుంబాలే కాదు, రైతు వారిగా ఎవడో పట్టుకోలేము. వాటిని పట్టుకున్నవాడు వేరే ఉన్నారేమో కానీ అవేదో సరదాగా ఎవడో పెట్టింది ఎవడో చేసుకొని అతనే తీసుకొని అతనే ఫోటోలు పెట్టుకొని అతనే చేసి ఇవాళ ఏదో అవకాశం వచ్చిందని చేయకూడదు, తప్పది. అటువంటి ఖండించాలి.
గ్రామ పెద్దలు కానీ, విన్నవాళ్ళు కానీ, ఈ ఈ మీడియా కానీ చాలా ఇది దారుణమైన పనులు. ఇటువంటి ఊరికి మంచిది కాదు, నేను ఊరికి మంచిది కాదు.